Parishkara Margam యంత్ర మంత్ర నవరత్న వాస్తు మూలిక రుద్రాక్ష జ్యోతిష్య హస్త సాముద్రిక శాస్త్రములచే Parishkara Margam. ఓం హ్రీం క్లీం శ్రీం ఐం క్లీం గం గం గణేశాయ నమః. వర వర వరద సర్వజన వశమానే స్వ వశమానే స్వ వశమానే స్వ. ఓం ఉచ్ఛిష్ట మహాగణపతి ఆకర్షయామి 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 ఆకర్షయామి. ఓం హ్రీం క్లీం శ్రీం ఐం సౌం గ్రాం దత్తాత్రేయాయ నమః. ఓం గురుదేవ దత్త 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 దత్త. ఓం cream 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 ఓం భద్రకాళి ఇంద్రకాళి వజ్రకాళి దేవి పరమేశ్వరి ఓం శాంభవి సర్వజన మోచమానే స్వ వశమానే స్వ వశమానే స్వ. ఓం భద్రకాళి ఇంద్రకాళి వజ్రకాళి దేవి పరమేశ్వరి ఓం శాంభవి ఆకర్షయామి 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 ఆకర్షయామి. ఓం చ చ చ చ చ చ చ జ్వాల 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 నరసింహాయ లక్ష్మీ నరసింహాయ ఆకర్షయామి ఆకర్షయామి ఆకర్షయామి. ఓం చ చ చ చ చ చ చ చ చ ఓం చ చ చ చ చ చ ఓం చ చ చ చ చ జ్వాల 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 నరసింహాయ లక్ష్మీ నరసింహాయ ఆకర్షయామి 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 ఆకర్షయామి. రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ సద్గురు సచ్చిదానంద సాయినాథ్ మహారాజ్. ఓం గురుదేవ దత్త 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 దత్త. ఓం మాతృదేవో భవ, ఓం పితృదేవో భవ, ఓం ఆచార్య దేవో భవ, ఓం గురుదేవ దత్త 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 దత్త. జయ గురుదేవ దత్త దత్త దత్త. నేను మీ సాయి దత్తానందను, మంత్ర తంత్ర యంత్ర శాస్త్ర మూలికా శాస్త్రజ్ఞుని. ఇప్పుడు నేను మంత్రాలు చెప్పినా, యంత్రాలు చెప్పినా, వాస్తు చెప్పినా, నవరత్నాల గురించి చెప్పిన. ఇప్పుడు నేను మూలికల గురించి చెప్తున్నా. మూలికలతోటి మీకు నయం చేసుకునేటివి. అయితే ఇది ఏంటంటే మూలికలతోటి నయం చేసుకుంటే పర్మనెంట్ సొల్యూషన్ ఉంటుంది. అందుకని చెప్పేసి వయసు పిల్లలకు మొటిమలు వస్తాయి. మొటిమలు వస్తాయి, ఇట్లా గిచ్చుతారు, గిచ్చకూడదు. ఆయింట్మెంట్లు పెడతారు. ఆయింట్మెంట్లు పెట్టినా కానీ తక్కువైతే కానీ మరక వస్తుంది. మనం ఏంటంటే ఆయుర్వేదంలోకి వెళ్ళిపోవాలి. మన ఋషులు మనకు అందించిన ఆయుర్వేదం అనేది అడిగంటిపోతున్నది. దాన్ని అందుకని నేను బయట తీయడానికి తీసుకొచ్చి 10 మందికి పంచాలని నా సంకల్పంతో నేను అన్నీ నా సంఘం ఈ బుక్లో రాసిన. నేను ఈ గ్రంథంలో <clears throat> సకల శాస్త్ర గ్రంథంలో ఇది మంత్రోపదేశం ఎవరికైతే ఇస్తున్నా వాళ్ళకు కూడా ఈ బుక్ ఇచ్చేస్తాను ఉచితంగా. అయితే ఈ మొటిమల గురించి చెప్తున్నా. మొటిమల గురించి ఏంటంటే పోక చెక్క గంధం తీసి రుద్దాలి. ఎక్కడెక్కడ మొటిమలు ఉన్నాయి అక్కడ పోక చెక్కలు ఉంటాయి కదా మనం తినే పోకలు, అదొక విధానం. ఇంకొక విధానం ఏంటంటే ప్రతిరోజు పుదీనా రసము నీళ్ళల్లో వేసి మరగబెట్టి ఆ రసం పుదీనాకు దంచాలి, దంచి నీళ్ళలో కలపాలి. కలిపేసి ఆ ముఖానికి మంచిగా కడుక్కోవాలి. అర అంతా రుద్దేసి మంచిగా రుద్దాలి అంత పుదీనాకు అది పేస్ట్ తయారు చేసి రుద్ది అరగంట తర్వాత కడుక్కుంటే ఫ్రెష్గా అయిపోతుంది. వారం రోజులలో నీకు ముఖానికి మొటిమలు కాదు మళ్ళీ రావు కూడా. అయితే ఇంకో విధానం కూడా ఉంది. మన ముఖం మంచి సౌందర్యం కనబడాలంటే వెల్లుల్లి రసము ముఖానికి పట్టించి బాగా వెల్లుల్లి అంటే ఏంది ఎల్లిపాయలు దంచినా కూడా పోతుంది. ఇది కొందరు పడకపోతుంది, వదిలేయండి. ఈ రెండు మాత్రం నేను చెప్పినవి చేయండి. ఈ వెల్లుల్లితో అంటే ఏంటంటే అది ఏడంతో ఆడనే పెట్టాలి, పెడితే తక్కువ అయిపోతుంది ఆ రసం పెడితే. అయితే ఈ మొటిమలు అనేటివి ఏంటంటే మనిషికి అందవికారం చేస్తుంది. కాబట్టి మనం అది ఏంది ఆ ఇంటి పెట్టి ఏంటి పెట్టి పెడితే మరకలు వస్తాయి. నేను చెప్పిన ప్రకారంగా ఈ క్రియ పుదీనా రసము తోటి కడుక్కొని ముఖము. ఇంకోటి ఏంటంటే బొప్పాయి ఆకు రసం కూడా రాస్తే మొటిమలు పోతాయి. మళ్ళీ వచ్చేసి తులసాకు, పుదీనా, వేపాకు, రోజ్ వాటరు మెత్తగా నూరి ముఖానికి రాస్తే కూడా మొటిమలు అరిస్తాయి. ఇది చేసుకోండి. మీకు ఏ విధమైన సలహాలు కావాలన్నా నేను పొద్దున 7 గంటల నుంచి 9 గంటల దాకా ఇస్తా. రాత్రి 10 నుంచి 12 గంటల వరకు నేనే స్వయంగా మాట్లాడి మీకు ఏ సమస్యకైనా పరిష్కారం చెప్తా. జై గురుదత్త.